ఆడ ఈడ సిదుగుండా ఈడ అంటుకుంది. ఎప్పుడు ఇది? ఇప్పుడే మీ నాన్నకు ఫోన్ చేసి చెప్పినారు, నేను మీ అన్న వచ్చినాం.
ఎత్తు బాలకృష్ణ, పైకెత్తవి.
ఎత్తు ఎత్తు పైకెత్తు.
కలుపు తీసే యంత్రం.
యంత్రం.
కలుపు తీయు యంత్రం.
చెప్పనా,
అన్నా, మాది డోన్ మండలం, వెంకటనారాయణపల్లె, నంద్యాల జిల్లా. మేము మా పెద్దనాన్న చనిపోయినాడు దినం ఈరోజు. చనిపోయిన సమీపంలో మేము దినం కోసం ఇంటికాడ ఉంటే చేను వాళ్ళు దండంటిచ్చినాడు. మాది గడ్డి పొలం. మేము ఇంటికాడ ఉంటే 40 సెంట్ల గడ్డి అంటుకైంది. ఓ సైకిల్ కలిపింది, టూపు టైరు సైకిల్ మా నీళ్ళ టూపు అంటుకుపోయింది. మేము ఇంటికాడ లేము, చేను కాడ లేము.
మీకు చేను అంటుకున్నట్లు ఎట్లా తెలిసింది?
చేను అనుకుంటే గొర్రెలు వచ్చి ఆర్పుతుంటే ఫోన్ చేసినారు. వచ్చి సమీపంలో 2 మోటార్లు వేసి ఆర్పినాం. ఇటుక ఆరిపోయింది. ఇది
ఎన్ని సెంట్లు కాలింటుంది?
40 సెంట్లోన 30 సెంట్లు కాలింది. 30 సెంట్లు కాలింది. మా పెద్దాన్ని ఈరోజు దినం. ఆయన అప్పుల పాలంగానే చనిపోయినాడు. ఈ పొద్దు దినం 11 దినాల దినం.
ఆయనదేనా ఈ చేను?
మాది పొలం ఇది. మా పెద్దాన్న అది అతనిది, నాది ఇతనిది.
అంటే
మేము మా పనిలో మేము ఉన్నాము ఇంటికాడ. ఇక్కడ పొలం ఎక్కడ ఏం జరిగిందో తెలియదు. మేము వచ్చి ఆర్పుకున్నాం. గొర్రెలు వచ్చి ఆర్పుతుంటే ఫోన్ చేసింటే వచ్చి ఆర్పినాం.
ఎంత నష్టం ఉంటుంది మొత్తం మీకు?
మాకు 2 బండ సప్ప కాలిపోయింది. 2 బండ సప్ప, టూపు, టైరు, నీళ్ళ టూపు, సైకిల్ కాలిపోయింది సార్.
సరే, ఓకే.
సార్, ప్రభుత్వం నమస్కారాలు. మావి మొన్ననే మా ఆయన ఆత్మహత్య, రైతు ఆత్మహత్య చచ్చినాడు. మేము ఆ కార్యక్రమం ఉంటే ఇక్కడ మళ్ళీ మా దానికి నిప్పు పెట్టినారు, మా పిల్లల దానికి. మీరు గవర్నమెంటే మా వాళ్ళకి సహకరించాలా? చాలా నష్టపరిహారం అవుతుంది. ఇప్పటికే మా వాళ్ళు ఓవరాల్గా సచ్చే పాత్ర ఉంది.
ఏం మాకు చాలా ఇబ్బందిగా ఉంది సార్. మీరు
ఎట్లా అంటుకోయిందన్నా?
ఎవరో నింపి పెట్టినారు సార్, ఎవరో నింపి పెట్టిపోయారు.
ఎవడు తెల్లని
మేము మా కార్యక్రమం మా ఆయన తీయాల 11 దినాల కార్యక్రమం ఉంటుంది.
అంటే
ఎవరో నింపి పెట్టినారు, ఎవరు అనేది మాకు తెలియదు, మేము స్వచ్ఛ చూడలేదు. మొత్తం కాలిపోతుంటే వచ్చి 2 మోటార్లతో నీళ్ళు ఇడిచి కాపాడుకున్నాం మా పొలాన్ని అయితే. కాకపోతే మొత్తం పోయేదే ఏదో కొంచెం మిగిలింది, లాస్ట్ కొంచెం చివరిలో ఉంది. మాకైతే మీకు గవర్నమెంట్ మాకు స్పందించాల్సిందే ఎంతైనా కానీ.
ఎంత నష్టం జరిగింటుందన్నా?
నష్టం అంటే కనీసం 50,000 దాకా నష్టం జరిగింటుంది. ఇప్పుడు మళ్ళీ ఇత్తనం వేసుకొని పెరగాలంటే చాలా టైం పడుతుంది మాకు. పసలకు ఏం పెట్టుకోవాలి, మేము మేత పెట్టుకోవాలి కదా. ఏముంది మాకు ఇప్పుడు మేత లేదు, ఏం లేదు, ఇది పోతే ఏం లేదు మాకు. దీని మీద ఆధారపడి బతుకుతున్నాం.
ఇప్పుడు కాలింది కదా, ఇది ఏమైనా పని చేయదా?
కాలింది కాబట్టి కానీ మాడిపోతుంది సార్, రేపు మర్నాడు కానీ మాడిపోతుంది కాలినది. ఇప్పుడు మన చూడ కొంచెం పచ్చగా ఉండొచ్చు కానీ రేపు మర్నాడు కానీ మాడిపోతుంది.
మీరు తింటారు వస్తుంది ఇది.
పశువులు తినవు ఆ వాసనకి. మేము ఎట్లా మాకు ఆ పరిస్థితి ఏమి గవర్నమెంట్ని అడుగుతున్నాం.
సరే, మీ పేరేనా?
రామాంజనేయులు,
సోమపురం.
సోంపురం.